Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చూపిస్తున్నది మావుళ్ళమ్మ తల్లి ఆలయము శంకుస్థాపన జరిగిన తర్వాత వీడియో అండి. ఇది చూస్తున్నారు కదా, ఆ విధంగా చూపిస్తున్న పక్కన వీడియో ఫోటోలు వేస్తున్నాను చూడండి. అక్కడ చేసి ఆ విధంగా తాటాకులతో కట్టారండి, శంకుస్థాపన చేశారు. అలాగే ఆ ప్లాన్ కూడా వేశారండి చూడండి. తీసే ముందు కూడా కొన్ని ఫోటోలు ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తున్నాను. నిన్న వీడియో చూడని వాళ్ళకి ఈరోజు వీడియోలో చూస్తారని. అలాగే యాప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న చెట్లు అక్కడ ఉన్నాయండి. అదిగోండి రాళ్ళు తెచ్చారు, అలాగే ఇసుక తెచ్చారండి అమ్మవారిని ఆలయాన్ని కట్టడానికండి. అన్ని పనులు కూడా మొదలైనవి. గర్భాలయము, ముఖమండపం రెండులా వచ్చేలాగా ఆలయాన్ని నిర్వహిస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ప్లాన్ వేయటం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల కట్టారు, అలా ప్లాన్ అయితే వేశారు ఆలయానికి. మీరు గనక ఎవరైనా సరే ఆలయానికి మీ వంతు సహాయాన్ని అందిద్దామనుకుంటే కింద కనపడుతున్న నెంబర్కు వాట్సప్ చేయగలరని కోరుకుంటున్నాను. ఎంతో కొంత ఇస్తే మీ వంతు ఒక ఆలయం నిర్మాణానికి మీ డబ్బులు వెళ్తాయి అంటే అది చాలా సంతోషం కదండి. అలానే ఇక్కడ పనులైతే శరవేగంగా జరుగుతున్నాయి, మొదలుపెట్టారు. ఇది మే డే రోజు చేసిన వీడియో అండి, అందుకని ఆ రోజు పనికి రాలేదు, లేక మాత్రం పని అయితే జరుగుతుంది. అదిగోండి ఇసుక వచ్చింది. ఇదివరకు మట్టి బాట ఉండేదండి. ఆ బాట బదులు పగలగొట్టిన ముక్కలు ఉంటాయి కదండి బిల్డింగ్స్, ఆ ముక్క అయితే పోసారు. బారు ట్రాక్టర్లు అవి రావటానికి కూడా చాలా బాగుందండి. ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎండాకాలం కదండి, ఈ వానాకాలం వచ్చేలోపు పూర్తి చేస్తారనుకుంటున్నాను నేను. ఎందుకంటే వానాకాలం వచ్చిందంటే చుట్టూరు కూడా పొలాలు వేస్తూ ఉంటారు, చాలా గందరగోళంగా ఉంటుంది. నేను అనుకోవటం ఈ ఎండాకాలం లోపు అవుతే అవ్వచ్చండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అక్కడ దాకా ఒక ముఖ మండపం వస్తుంది. అక్కడ గర్భాలయం అండి. అమ్మవారు ఇంతవరకు ఎక్కడైతే ఉన్నారో చుట్టూ, ఆ చుట్టూ ఏమంటే అక్కడ గర్భాలయం వస్తుంది. ఆ తర్వాత ముందుది ముఖ మండపం. ఈ విధంగా ప్లాన్ కూడా వేయటం అనేది జరిగింది, శంకుస్థాపన కూడా చేయటం అనేది జరిగింది. ఆ ఫోటోలు కూడా పక్కన యాడ్ చేస్తున్నాను, చూస్తూ ఉన్నారేమో అమ్మవారిని తీసేటప్పుడు. నిన్నటి వీడియోలో చూసే ఉంటారు అమ్మవారిని ఏ విధంగా ఏప్రిల్ నెల 28వ తారీఖు అమ్మవారిని అయితే తీయటం అనేది జరిగిందండి ఆ ప్రాంతం నుండి. ఆ వీడియో నిన్నటి వీడియోలో అందించాను. అలాగే 29వ తారీఖు శంకుస్థాపన అనేది చేశారు, అంగరంగ వైభవంగా జరిగింది. తర్వాత అదిగోండి ఆ ముందు పక్కన ఫోటో వేసాను చూడండి, ఆ విధంగా అమ్మవారిని దాంట్లో పెట్టి దాని మీద నాపరాయి బండ వేసి సిమెంట్ చేశారు. ఈ విధంగా అయితే ఒక పక్కన పెట్టారు విగ్రహాన్ని. అంటే ఎవరు తాకకుండా ఉండటానికి, బయట పెట్టేస్తే తొక్కుతూ ఉంటారని చెప్పి ఆ విధంగా ఒక గాబు లాంటి దాంట్లో అమ్మవారిని ఉంచి అక్కడ పెట్టారండి. చూస్తున్నారు కదా అమ్మవారిని దేంట్లో పెట్టారు అనేది ఈ విధంగా అయితే చేశారు. కొన్ని ఫోటోలు పక్కన యాడ్ చేస్తున్నాను, చూస్తూ ఉన్నారేమో చూడండి. ఈ విధంగా అయితే చేయటం అనేది జరిగింది. మీ వంతు సహాయం అందించాలంటే కింద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. ఆలయాలు అనేది ఒక్కసారి కడతారండి. ఆ ఆలయం కట్టేటప్పుడు మన వంతు సహాయం అందిస్తే ఆ పేరు అనేది తరతరాలు మనకి ఉండిపోతుందండి. పలానా ఆలయానికి పలానా వాళ్ళు ఇచ్చారనేది ఆ గుర్తు అనేది తరతరాలు ఉండిపోతుంది. కాబట్టి మీరు కూడా ఇక్కడనే కాదండి, ఎక్కడైనా సరే ఆలయాలు కడుతుంటే మీరు మీ వంతు ధన సహాయాన్ని అందించాలని కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో.